అస్సలాము అలైకుం, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. First of all Eid Mubarak నా తరపు నుంచి అందరికీ, ప్రతి ఒక్కరి ఫ్యామిలీకి, రిలేటివ్స్కి అండ్ యూట్యూబ్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి కూడా. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసాను మామూలు ఇంటికి. పొద్దున పొద్దున మమ్మీ పిలుచుకుంది పండగకి. సో తర్వాత మా అత్తోళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. ఆ తర్వాత పార్క్కి వెళ్ళాను. ఏం చేశాను ఈరోజు అంతా వ్లాగ్లో చూపిస్తాను. ఇక్కడ మా పాప ఏడుస్తుంది, గట్టిగా ఏడుస్తాను. మాహిని ఎత్తుకోలేదంట. మాహిన్ డ్రెస్ బాగుంది. సో ఇంకా తను ఎత్తుకొని బయటికి పోవాలంటే తను ఎత్తుకొని ఇంకా బయటికి వెళ్ళి నేను ఇక్కడ కూరగాయలన్నీ కట్ చేశాను బిర్యానీలోకి. మా మమ్మీ సగం అప్పుడు నేను వచ్చే లోపలికి బాజీ ఇదంతా చేసేసింది అనమాట. సో ఇంకా ఇదంతా చూపిస్తాను నేను ఏం చేసాను. ఖీర్ ఫేవరెట్ అనమాట. ఇంకా రంజాన్కి స్పెషల్ ఖీర్ అనమాట. సో ఇంకా మా మమ్మీ ఇక్కడ చికెన్ ఇస్తుంది. ఇంకా త్రీ కేజీస్ చికెన్ అంతా చినిగిపోయింది ఆ బరువుకి కవరు. ఇంకా చికెన్ పకోడా కోసం ఇంకా నేను కలపాలి. చికెన్ పకోడా మా ఇంట్లోనే కలపాలి, మా మమ్మీ కలపదు, ఎందుకంటే నా చేతి టేస్ట్గా ఉంటుందని. ఇంకా ఆ తర్వాత వచ్చేసి అప్పటికే ఇంకా మటన్ కూడా కడిగేసి పెట్టేసాను. అది కూడా చూపి చాలా నస్సి నస్సిగా ఉంది ఇల్లు, ఎందుకంటే పండగ కాబట్టి, ఇంకా అందులో నాన్ వెజ్ కాబట్టి ప్రిపేర్ చేయాలి కాబట్టి చాలా అంటే చాలా కష్టం అనమాట. పొద్దున్నే మేము నైన్కి స్టార్ట్ చేసినాము. సో నైన్కి స్టార్ట్ చేస్తేనే అప్పుడు అంత ఆ టయానికి ట్వెల్వ్ థర్టీకి అట్లా అయిపోయింది అనమాట. సో త్వరగా ఎందుకు చేసామంటే ఇంకా వీధిలో అందరికి పంచాలి హిందూస్కి. సో వాళ్ళు మాకు ఇస్తారు, మేము వాళ్ళకి ఇస్తాం, ఒకరొకరు ఇచ్చుకుంటూ ఉంటాం అనమాట. సో ఎవరి పండగకి వాళ్ళు. ఇంక ఇక్కడ దాల్చా కూడా అయిపోయింది, మా మమ్మీ చేసింది. సో నేను లేట్ అనమాట రావడం. అప్పటికి నేను ఎయిట్ థర్టీకి వచ్చేసాను. పొద్దున్నే సెవెన్కి లేసాను. స్నానము నేను మా పాప చేసేసి అందరం ఇంట్లో చేసిన తర్వాత షీరు కుర్మా ఫాతిహా ఇస్తారనమాట. సో ఇంక అందరు నీట్గా ఉంటే ఆ తర్వాత అయిపోయింది అది కూడా. ఇంకా పొద్దున అందరికి పనిచేసాం ఖీరు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా అందరు ప్రిపేర్ అనమాట, అన్నం ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఫస్ట్ కుక్కర్లో వేసుకున్నాము, బట్ మా మమ్మీ ఎక్కువ ఉంది రైస్, దాంట్లో వద్దు కాదు మటన్ ఉడకదేమో ఇబ్బందిగా ఉంటుందని మళ్ళీ బొగనా పెట్టేసి బొగనాలు వేసుకున్నాము. అదే నేను చూపిస్తాను, చికెన్ మటన్ సేమ్ కేజీస్ అనమాట. సో ఇంకా ఇంకా ఇల్లంతా చాలా నస్సిగా ఉంది, అదే చెప్తున్నా. చెమట వచ్చేసి ఉడుకు, ఎంత ఉడక ఉందంటే అంత ఉడక ఉంది. ఇంకా మన లాంటి వాళ్ళకి ఏసీ అలవాటు ఉంటే ఇంకా ఎక్కువ ఇబ్బంది అనమాట. సో ఇంకా చెప్ప చెప్పాను కదా ఇందాక బొగనాలు చేద్దామని. సో దేశకి పెట్టేసి దాంట్లో వేసేసాము మొత్తం అదే ఇంగ్రీడియంట్స్. సో అట్లా మిస్టేక్స్ అయితే ఉంటాయి. చికెన్ పకోడా కూడా బాగా కలిపి పెట్టేశాను, బాగా ఒక త్రీ ఫోర్ అవర్స్ బాగా మ్యాగ్నేట్, పొద్దున్నే నైన్కే కలిపేసాను అనమాట. ఇక్కడ మా మమ్మీ చేస్తూ ఉంది, నేను చేస్తున్నా. కొంచెం మా మమ్మీ కొంచెం కొంచెం హెల్ప్ చేశాను, ఎందుకంటే పెద్ద పండగ కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఏమైనా నా చేతి చెడిపోతుందేమో అని భయపడి మా మమ్మీనే చేసింది అనమాట. ఇక్కడ చూడండి ఉడుకు చాలా చెమట చూసి నాకు ముఖానికి అస్సలు చెమట ఎక్కువ పడిన పట్టింది అనమాట. సో అదే నేను మీకు చూపిస్తున్నాను, అంత చెమట అంత ఉడుకుంది మా ఇంట్లో. ఇక్కడ మా పాప బ్యాంగిల్ ఎవరో పైకి ఎత్తేసారనమాట. సో నేను వచ్చాను, ఎందుకు అంత పైకి ఎవరు ఎత్తింది, అసలు అది రావడంలో చూడండి అంత టైట్గా పైకి ఎత్తారో ఎవరో పిల్లలు చేశారంటే మా తమ్ముడు చెప్పారు, పర్లేదు అనుకున్నా. ఆ తర్వాత మా పాపకి ఇనామ్ ఇచ్చారన్నమాట. సో ఇనామ్ ఎవరైతే మా పెద్దనాన్న మా పాపకి ఇనామ్ ఇచ్చారు అంటే మా మా డాడీ వాళ్ళ అన్న అనమాట, నాకు పెద్దనాన్న.
అది చెప్తున్నా అక్కడ ఇనామ్ ఇచ్చాను. ఇంకా తర్వాత వీధిలో ఏడుస్తుంది, ఇంట్లో ఓ ఏడుస్తూనే ఉంది. ఇంక మా మమ్మీకి అప్పగించి ఇంకా పాపని ఎత్తుకొని వచ్చాను. అంటే పండగకి ఇంకా క్రాంకీ క్రాంకీగా ఉంది తను. అది కూడా కొత్త డ్రెస్సే. తనకి ఇంకా ఫ్రాక్ బే ఫ్రాక్ వద్దు వద్దు అని ఎంత ఏడ్చిందంటే పాపం అంత ఏడ్చింది. ఇంకా తర్వాత మాహిని పిలిచాను డ్రెస్ చూపిస్తామని. సో చాలా బాగుంది తన డ్రెస్ కూడా, నాకు సింపుల్గా ఉంది, నాకు చాలా ఇష్టం. ఆ తర్వాత వీళ్ళు ఫోటో తీయమంటే నేను వీళ్ళకి తెలియకుండా ఒక చిన్న క్లిప్ వీడియో తీసి పెట్టాను అనమాట. సో చాలా బాగున్నారు వాళ్ళు. ఆ తర్వాత అన్నం అయిపోయింది. నేను అప్పటికే వస్తుంటే ఇంకా మా తమ్ముడు హెల్ప్ తీసుకుంది మా మమ్మీ పాపం. ఇంకా ఆ తర్వాత నేను సగం కొంచెం లైట్గా చేసాను, ఎక్కువ టెన్ పర్సెంట్ నేను చేశాను అంతే. ఇంకా అంతా మా మమ్మీనే పాపం చేసి మళ్ళీ పడిపోయింది అంతే మా మమ్మీ పండగకి. ఇంకా కంఫర్ట్లో ముందు శారీ కట్టుకుంటాను, మళ్ళీ కంఫర్ట్కు చెమట చెమట అయిపోయింది ఎక్కువ, అందుకని నేనే అరిచాను గట్టిగా. సో తర్వాత నైటీ వేసుకొని వచ్చింది. ఇక ఒక పక్క చికెన్ పకోడా నేనే అంతా. ఆ తర్వాత దింపిన తర్వాత చికెన్ పకోడా పెట్టామన్నమాట. సో చికెన్ పకోడా అంతా నేనే. ఇంకా ఇంకా ఆయిల్ చాలా ఒక టెన్ మినిట్స్ అట్లే వదిలేసి ఇంకా కలుపుకుంటా మధ్యలో వచ్చి చూసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత నేను రెడీ అయినాను. నేను రెడీ అంటే ఎట్లనో చూడండి మీరే, బాగుందా కామెంట్ చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి బాగుండే నచ్చితే. సింపుల్ కావడం నా రెడీ, మేకప్ ఎక్కువ ఏం కొట్టలేదు అనమాట, జస్ట్ ఫేమ్ లేదు, దానిపైన ఫౌండేషన్ లైట్గా, ఆ తర్వాత కేక్ పౌడర్ అనమాట లైట్గా, తర్వాత లిప్ బామ్, లిప్స్టిక్ కాదు అది, అంతే. ఇంకా అనమాట సింపుల్ రెడీ. ఇంకా మా పాపకు చూపిస్తామంటే అస్సలు తను ఫ్రాక్ అస్సలు వేసుకొని ఎంత ఏడ్చి పాపం అంత ఏడ్చింది అనమాట. సో బట్ బలవంతంగా వేసి వదిలి వదిలాను. బట్ అక్కడ అంతా గలీజ్ చేసుకుంటుంది చూసారు కదా. పిల్లలు అనగా అంతే, వాళ్ళకి ఎంత వైట్ బట్టలు తీసుకోగలంటే అంత మంచిది అనుకున్నా. బట్ అదేం లైట్ వైట్ కాదు, లైట్ కలర్ బిస్కెట్ కలర్ అనమాట. నాకు నచ్చింది, నాకు అందుకని ఆన్లైన్లో పెట్టుకున్నా అదే పనిగా. ఇంకా తను చూడండి ఎట్లా చేసిందో ఇట్లనే అనమాట. సో తర్వాత లాస్ట్కి వీళ్ళ డాడీ రావడం లేట్ అయితే ఇంకా మా అత్త ఇంటికి వెళ్తే అప్పుడు చేంజ్ చేశాను డ్రెస్, అది కూడా కొత్త డ్రెస్సే ఫ్రాక్ అనమాట. సో ఇంకా ఆ తర్వాత మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక్కడ వాళ్ళ అన్నతో బాగా తను కూడా నాకు కూడా పెట్టింది కొంచెం అన్నం అంటే పెట్టామన్నమాట. అప్పుడే డ్రెస్ చేంజ్ చేసారా అదే అనమాట. రోజుకి ఒక పది రోజులు వదిలేసి పొద్దున్న వేసిన టాపిక్ వేసేసాను, మళ్ళీ నీళ్ళ దగ్గర వెళ్తుందంటే ఇంకా అదనమాట. సో ముందు ఫ్రాక్ ఎందుకు వేయలేదంటే, ఎందుకు ఆ ఫ్రాక్లో పిలుచుకొని రాలేదంటే కారణం ఏంటి, హస్బెండ్కి అప్పుడే ఆర్డర్ ఇచ్చాను, తను తను వెళ్ళిపోయారు. ఆ తర్వాత తను ఫ్రాక్లో చాలా ఇరిటేట్ అయిపోయింది, ఏడ్చింది అనమాట, నేను రానంటుంది. సో అందుకని ట్రై చేంజ్ చేసి బాగా బనియన్ క్లాత్లో ఒక ఫ్రాక్ వేసుకొని వచ్చాను. ఇక్కడ వచ్చేసి చూసిన తన ఇష్టరాజ్యం అనమాట. తను ఎంత ఎంజాయ్ ఎంజాయ్ చేసి అంత బాగా ఎంజాయ్ చేసింది చూడండి. ట్రబ్లో వాళ్ళు ఏందో వాషింగ్ మిషన్ బట్టలు తీసి దాంట్లో వేస్తున్నారు, అదే గలీజ్ నీళ్ళు కదా, మంచి నీళ్ళు అనమాట. సో అలా చేస్తుంటే తను బాగా ఆడుకుంటా ఏదో చేస్తున్న పని చేయని చేయనివ్వడం లేదు ఎవరికి ఇంట్లో అనమాట. ఇంకా ఆ తర్వాత సాయంత్రం అయితేనే పార్క్కి పిలుచుకొని పోయాను మా హస్బెండ్, ఇంకా పిల్లలకు బాగుంటుంది కాబట్టి అని. ఎంతమంది వచ్చారంటే మీరే చూడండి ఒకసారి, చాలా మంది వచ్చారనమాట. మన ముస్లిమ్స్ బాగా బిర్యానీ తినేసి ఇంకా సాయంత్రం రెస్ట్ తీసుకొని అట్లా పార్క్కి వచ్చారు. చాలా చల్ల చల్లగా వా అదే గాలి వస్తుంది. చాలా మంది అంటే చాలా మంది ముస్లిమ్స్ వచ్చారు. చూసారు కదా, నేను చూపిస్తాను ఒకసారి చూడండి ఎంత మంది వచ్చారనమాట. ఒక్కరైనా హిందూ చూద్దామంటే అస్సలు లేదనమాట. సో అట్లా అనమాట.
ఏమో అక్కడ ఒక్క ఇద్దరు ఉన్నారనమాట, అంతకు మించి ఎవరు లేరు. ఇంక ఇక్కడ అంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు చాలా మంది. ఇది ఇక్కడ బ్రిడ్జ్ కింద పార్క్ ఉంది కదా, ఫ్రీనే అనమాట. సో ఈ స్ట్రీట్ కూడా వెళ్ళాము, అక్కడ కూడా చూపిస్తాను ఏమేమి ఉన్నాయి అక్కడ అన్ని. సో మేము ఎన్నిసార్లు పోయినా కూడా అక్కడికే పోతాము. మా హస్బెండ్ ఇక్కడికే పిలుచుకొని వస్తారనమాట, పిల్లలకి చాలా బాగుంటుంది ఆడుకుందానికి అని. ఇంక ఇక్కడ ఎలిఫెంట్ చూసారంతా బొమ్మనే, కానీ త్రీ లాగా చాలా బాగుంది, రియల్ లాగా ఉంది. ఇక్కడ మా పాప మధ్యలో దారిలో పనుకుంది అనమాట. సో పనుకుంటే ఇంకా మా హస్బెండ్ నువ్వు వ్లాగ్ తీసుకొని ఎత్తుకుంటానే తను ఎత్తుకున్నారు. ఇంకా ఇక్కడంతా ఇవి నీళ్ళు వస్తాయి నైట్, అంటే సెవెన్కి అట్లా ఓపెన్ చేస్తాను, సండే మాత్రమే అంట. సో నీళ్ళు వదులుతామని చెప్పారు. బట్ మేము ఇక్కడ ఏమంత ఏం అదే ఇబ్బందిగా ఉంది. ఇంకా ముందర స్ట్రీట్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ ఏం తినేట్లేవు ఈ స్ట్రీట్లో ఏమైనా తినేదానికి అని, అప్పటికి ఆకలి వేసేసింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా నార్మల్ ఇంకా ఇక్కడ చాలా మంది ఉన్నారు, వద్దులేని ముందర పోదాం స్ట్రీట్లోకి అనమాట, ఈ స్ట్రీట్కి అని చెప్పింటే వద్దు కొంతసేపు ఆగు పిల్లల్ని ఇక్కడ ఆడిపించుకుందాం కొంతసేపు అన్నారు. పర్లేదు కొంతసేపు ఆడింత అప్పుడే తన నిద్రలో నుంచి లేచిందనమాట. నేను మేమే లేపాము పార్క్లో ఆడుకుంటుంది అని. ఇంకా నైట్ వచ్చేసి ఫుల్ పనుకుంది. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు వీడియో తీయలేకపోయాను, అలసిపోయినాము అప్పటికే. సో ఎవరు ఎంత బాగా ఎంజాయ్ చేసారో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ పండగ మీ ఇంట్లో ఎట్లా చేసుకున్నారు, రంజాన్ బాగా జరిగిందా? ఖచ్చితంగా బాగా చేసుకున్నాను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగా చేసుకున్నాను. మా పాప పోయిన ఇయర్ చాలా చిన్నగా ఒక సిక్స్ మంత్స్ పాప ఉంది, బట్ ఇప్పుడు ఫిఫ్టీన్ మంత్స్ పాప అయిపోయింది అనమాట. తను బాగా నడుస్తుంది, ఇంకా నా ఎత్తుకోవాల్సిన అవసరం లేదనమాట. తను ఇంకా సాయిలు ఎత్తుకుని మరి తిప్పుతున్నారు బాగా చెల్లిని. ఇంకా తర్వాత రెస్ట్ తీసుకున్నాం కొంచెంసేపు కూర్చొని. దాని తర్వాత ఇంకా పానీపూరి తిన్నాము, సాయిల్ బాదం పాలు తాగారు, ఇంకా దోశ తిన్నాము. అదంతా రికార్డ్ చేయలేకపోయాం. సో ఇక్కడే దోశ ఆర్డర్ చేసామన్నమాట. సో అదంతా రికార్డ్ చేయలేకపోయాను. పాప చూసారు కదా చూడండి మెయిన్ రోడ్ పైకి, అక్కడ ఏం గేట్స్ ఏమి ఉండవు, అంతా ఓపెన్ ప్లేస్ ఈ స్ట్రీట్ అంటే. సో పాప మెయిన్ రోడ్ పైకి వెళ్ళిపోతుంది, బండిలు అవన్నీ వస్తాయి అన్నమాట, చూసుకొని కూర్చోవాలా. సో ఇంక తర్వాత ఇక్కడ నీళ్ళు అనమాట, చాలా బాగుంది. ప్లీజ్ ఈ వీడియో మీద ప్లీజ్ మీ యొక్క లైక్ షేర్ నాకు చాలా అవసరం. మళ్ళీ చెప్తాను అందరికీ ఈద్ ముబారక్ వన్స్ అగైన్.